పంతొమ్మిది ఒకటి పంతొమ్మిది రెండు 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 పంతొమ్మిది మూడు పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఆరు పంతొమ్మిది ఆరు పంతొమ్మిది ఏడు పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది తొమ్మిది ఇరవై వేలు ఇరవై వేల ఒక్కందా ఇరవై వేల ఒక్కందా ఇరవై వేల ఒక్కందా ఇరవై వేల రెండు వందలు ఇరవై వేల రెండు వందలు ఇరవై వేల రెండు వందలు ఇరవై వేల రెండు వందలు ఇరవై వేల మూడు వందలు ఇరవై వేల మూడు వందలు ఇరవై వేల నాలుగు వందలు ఇరవై వేల ఐదు వందలు ఇరవై వేల ఆరు వందలు ఇరవై వేల ఏడు వందలు ఇరవై వేల ఎనిమిది వందలు ఇరవై వేల తొమ్మిది వందలు ఇరవై ఒక్క ఇరవై పదకొండు ఇరవై పన్నెండు ఇరవై పదమూడు ఇరవై పద్నాలుగు ఇరవై పదిహేను ఇరవై పదహారు ఇరవై పదిహేడు ఇరవై పద్దెనిమిది ఇరవై పంతొమ్మిది ఇరవై రెండు వేలు ఇరవై రెండు ఒకటి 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 ఎరా రెండో ఒకటి ఎర రెండో రెండు ఎర్ర రెండో మూడు ఎర రెండో మూడు ఎర రెండో మూడు ఎరా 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 రెండో మూడు డిబిరా ఎరా రెండో మూడు ఎరా రెండో మూడు ఇరవై రెండు మూడు ఇరవై రెండు నాలుగు ఇరవై రెండు ఐదు ఇరవై రెండు ఆరు ఇరవై రెండు ఏడు ఇరవై రెండు ఎనిమిది ఇరవై రెండు తొమ్మిది ఇరవై మూడు వేలు ఇరవై మూడు ఒకటి ఇరవై మూడు రెండు ఇరవై మూడు మూడు ఇరవై మూడు నాలుగు ఇరవై మూడు ఐదు ఇరవై మూడు ఆరు ఇరవై మూడు ఏడు ఇరవై మూడు ఎనిమిది ఇరవై మూడు తొమ్మిది ఇరవై మూడు తొమ్మిది ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు ఒకటి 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 ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు ఐదు ఇరవై నాలుగు ఆరు ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు మూడు ఇరవై ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు రెండు ఇరవై ఆరు మూడు ఇరవై ఆరు నాలుగు ఇరవై ఆరు ఐదు ఇరవై ఆరు ఆరు ఇరవై ఆరు ఏడు ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఆరు తొమ్మిది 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 ఇరవై ఆరు వేల తొమ్మిది వందలు ఇరవై ఆరు వేల తొమ్మిది వందలు ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు ఒకటి ఇరవై ఏడు రెండు ఇరవై ఏడు మూడు ఇరవై ఏడు నాలుగు ఇరవై ఏడు ఐదు ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఏడు ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఎనిమిది రెండు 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 ఇరవై ఎనిమిది మూడు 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 ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై తొమ్మిది వేలు ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది రెండు ఇరవై తొమ్మిది మూడు ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై తొమ్మిది ఐదు ఇరవై తొమ్మిది ఆరు ఇరవై తొమ్మిది ఏడు ఇరవై తొమ్మిది తొమ్మిది ముప్పై వేలు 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 ఒక్కందా ముప్పై వేల రెండు వందలు ముప్పై వేల రెండు వందలు ముప్పై వేల మూడు వందలు ముప్పై వేల మూడు వందలు ముప్పై వేల నాలుగు వందలు ముప్పై వేల నాలుగు వందలు ముప్పై వేల ఐదు వందలు ముప్పై వేల ఐదు వందలు అగా ముప్పై వేల ఐదు వందలు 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 ముప్పై వేల ఆరు వందలు ముప్పై వేల ఏడు వందలు ముప్పై వేల ఎనిమిది వందలు ముప్పై వేల తొమ్మిది వందలు ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా డిపి ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై ఒక్కయ్యా ముప్పై పదకొండు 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 అంకా ముప్పై పదకొండు ముప్పై పన్నెండు ముప్పై వేల పన్నెండు వందలు ముప్పై వేల పన్నెండు వందలు చిట్టే ముప్పై పన్నెండు ముప్పై పదమూడు ముప్పై పదమూడు ముప్పై పద్నాలుగు ముప్పై పద్నాలుగు ముప్పై పదిహేను ముప్పై పదహారు ముప్పై పదిహేడు ముప్పై పద్దెనిమిది ముప్పై పంతొమ్మిది ముప్పై రెండు వేలు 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 ముప్పై రెండు వేలు